భలే ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద దండే పుట్టిందో వస్తవా తమ్ముడా, బీసీవై జెండలెత్తి పోరుకు సయ్యన్నరు వస్తవా చెల్లెలా, రామచంద్ర యాదవన్న దండుల ముందున్నడు వస్తవా తమ్ముడా, అన్న వెంట సింహంలా అడుగులు అడుగేస్తావా వస్తవా చెల్లెలా. BharathaChaitanyaYuvajanaParty మనదన్న, బడుగు బలహీనులకు బాసట అయ్యిందన్న, పాలక పక్షానికి మనకే పుట్టిందన్న. చాల్ ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద దండే పుట్టిందో వస్తవా తమ్ముడా, బీసీవై జెండలెత్తి పోరుకు సయ్యన్నరో వస్తవా చెల్లెలా, రామచంద్ర యాదవన్న దండుల ముందున్నడో వస్తవా తమ్ముడా, అన్న వెంట సింగముల అడుగులు అడుగేస్తావా వస్తవా చెల్లెలా, ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద దండే పుట్టిందో వస్తవా తమ్ముడా. ఆహా పేద ప్రజలకు తాను పెన్నిది అయినాడు రో రామచంద్ర యాదవన్న, కూలినాలి పేదలకు పెరుగన్న మాయరో రామచంద్ర యాదవన్న. బల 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 హా, హు, హా, హా. జనం కొరకు రణం చేసే గరీబోళ్ళ లీడరు, అన్న వెంట కదిలింది అను నిత్యం క్యాడరు, బీసీవై జెండతోటి కదిలే రామచంద్రన్న. చాల్ బలె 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 కార్మిక కర్షక బిడ్డల అండదండ తానురో రామచంద్ర యాదవ, ఆధిపత్య పోకడలను అంతం చేస్తాడు రో రామచంద్ర యాదవ. ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద దండే పుట్టిందిరో వస్తవా తమ్ముడా. రైతే రాజన్న మాట నిజం చేస్తానన్నాడు రామచంద్ర యాదవ.
నిజమైన బీసీ ప్రజాప్రతినిధులు రావాలంటే బోడే రామచంద్ర యాదవ్ గారు లాంటి నాయకత్వంలో ఇప్పుడున్నట్టు యువత మీరంతా కూడా ముందుకొచ్చి రాబోయే కాలంలో మీరే నాయకులుగా ఈ బీసీవై పార్టీ ద్వారా మీరంతా 175 నియోజకవర్గాల్లో కూడా మన బీసీ నాయకులు దమ్మున నాయకులు వస్తే అప్పుడు నిజంగా ఈ బీసీ ప్రజానికానికి మేలు చేసిన తప్ప ఇప్పుడున్న బీసీ ప్రజాప్రతినిధులు ఎవరు కూడా బీసీల గురించి ఏ సమస్య మీద కూడా వారు పోరాటం చేయడం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సోదరులారా, రాబోయే కాలంలో మన పార్టీ బీసీవై పార్టీగా మనం అంతా ముందుకెళ్ళాలని, దానికి మా బీసీ చైతన్య వేదిక తరఫున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా పూర్తి మద్దతు ఇస్తామని ఈ సందర్భంగా బోడే రామచంద్ర యాదవ్ గారికి మేము హామీ ఇస్తున్నాం. ఎందుకంటే రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో బీసీ శకం ప్రారంభమైంది.
ఇటువంటి ఆనిముత్యం లాంటి నాయకుడిని వదులుకొని దోపిడీ చేస్తున్న నాయకులకు మనం ఓట్లు వేసుకుంటే అక్కడికి వెళ్ళి మనం జేజేలు కొట్టుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప మన పిల్లల భవిష్యత్తుకి ఏ విధంగా కూడా ఉపయోగపడదు. ముఖ్యంగా మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే మంచి పాలన రావాలి. ఒకసారి అధికారం ఇచ్చి చూడండి, మీ పిల్లల భవిష్యత్తులో తలరాతలు మార్చి చూపిస్తాడు ఆయన. బోడే రామచంద్ర యాదవ్ గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. మీరు అందరూ తెలుసుకోవాలి.
మన ramachandrayadav గారు అతను వాళ్ళ వ్యాపారాలు పక్కన పెట్టి బీసీలు బాగు చేయాలి అనే సన్నద్ధంతో నడుం బిగించి ఎన్నోసార్లు ఎన్నో ఇబ్బందులు ఎన్నో బాధలు పడుతూ ఇంత లెక్క ఇక్కడికి వచ్చారంటే మన ఇద్దరు ఈనాటి శాఖ కాదు, గత 15 ఏళ్ళుగా ఈ పోరాటంలో బీసీ పార్టీ రావాలని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ లో ఎంతో కాలంగా తపస్సు చేస్తున్నాడు. కానీ మనం కూడా మన నియోజకవర్గాల్లో ఎక్కడ ఎవరో బీసీ వర్గం నుంచి పోటీ చేసినా మనం మిక్సీలకి గ్రైండర్లకే పరిగెట్టుకుని కుక్కీలకి వెళ్ళిపోతాం తప్ప మన బీసీ అంటే ఏముంటది పేడ అనుకుంటున్నారు. 139 కులాల వారి జీవితాలు మెరుగుపడాలంటే ఒకటే ఆయుధం, విద్య, ఉద్యోగ, వ్యాపార. అంటే విద్య ద్వారా చదువుకుంటున్నాడు, చదువుకున్న వాడికి ఉద్యోగాలు లేవు, తొక్కి పెట్టేస్తున్నారు, తంతున్నారు. గట్టిగా ప్రసంగం చేస్తే ఆయన పక్కకి గెంటేస్తారు. ఈ ఎంపీటీ చేసాడండి, ఈ మండల కౌన్సిలర్ చేశాడండి, మున్సిపాలిటీ కౌన్సిలర్ చేశాడండి, మున్సిపల్ చైర్మన్ చేశాడండి, ఈయన మాట్లాడాలండి, ఈయనకి ఇవ్వాలండి, ఈవిడికి ఇవ్వాలండి అంటారు. ఏది మాట్లాడితే పక్కకి గెంటేస్తారు, వాళ్ళ పని చేయరు వీళ్ళకి. జై బీసీ, జై బీసీ, ramachandrayadav గారి నాయకత్వం. సోదరులారా, మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను చెబుతున్నాను, ఏ వ్యక్తి పోటీ చేసినా ఆడు బీసీ అయినా ఎస్సీ అయినా కాదు ఓటేయండి అయ్యా, డబ్బులు కాసించకండి అయ్యా అని మీ పాదాలకు శిరస్సు వంచి నమస్కారం పెట్టి అడుగుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ పరిపాలిస్తున్న ఒకప్పుడు కాంగ్రెస్, ఇవాళ వైఎస్ఆర్సీపీ, నేడు తెలుగుదేశం, ఈ రెండు రాజకీయ పార్టీల వలనే ఈ రోజున బీసీలు పూర్తిగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా నిట్టనిలువున ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మందిలో ఉన్న 4 కోట్ల మంది బీసీలు ఈ రోజున నిలువు నీడ లేకుండా చేసిన ఏకైక పార్టీలు రెండు పార్టీలను కూడా ఈ రోజు ఈ సమావేశం ద్వారా మీ బీసీ సోదరులందరికీ, నా సోదరులందరికీ, నా ఆత్మీయ మిత్రులందరికీ కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఒకటే గమనించండి, ramachandrayadav గారు ఈ రోజున మన కోసం బీసీల పార్టీ పెట్టారా అని 2-3 దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న మన యొక్క స్థాయిలో ఉన్న మనవాడి యువత అంతా, అలాగే పెద్దవారు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. కానీ పార్టీ లేదనే ఒక నిర్లిప్తంలో మనందరం బీసీలు ఉండిపోయాం. ఈ రోజున మనకు స్వయంగా పార్టీ ఏర్పడింది, అది బీసీవై పార్టీ. ramachandrayadav గారు ఏమి ప్రయాసాలు పడి ఎన్నో కష్ట నష్టాలు భరిస్తూ మన కోసం పార్టీ స్థాపించారు. ఈ రోజున మనందరం అండగా ఉండాలా లేదా చెప్పండి? అండగా ఉండాలా లేదా? ఐక్యమత్యంతో కలిసి మన ఓటుని బీసీవై పార్టీ ramachandrayadav గారికి మద్దతు తెలిపితే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో ఈ యొక్క సాంప్రదాయ రాజకీయ పార్టీలు వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ పీటలు వాళ్ళే రోజులు 2029లో సిద్ధంగా ఉన్నాయి. దానికి మన అన్న రామచంద్రయ్య గారు ముందుకు వస్తున్నారు. మీరందరూ కూడా ముందుకు రావాలని ఈ యొక్క వేదిక ద్వారా మీ అందరూ ఆహ్వానిస్తున్నారు. అలాగే బీసీ ఓటు అంటే పథకాల కోసమో లేకపోతే ఎవరో నాయకుల యొక్క ఎమ్మెల్యే కోసమో కాదు. మన ఓటు హక్కు అనేది మనకి ఇచ్చింది రాజ్యాంగం. దాన్ని మనం స్వయంగా సద్వినియోగం చేసుకున్నప్పుడే మనకు ఆత్మగౌరవం ఉంటుంది, మనకి విలువ ఉంటుంది. అరే ఆడు బీసీ ఓటురా, ఆడు డబ్బులు అడిగితే 10 రోజులు ముందు ఓటు పెట్టుకుంటే ఓట్లు కొంటే పోతాడురా అనే భావన వాళ్ళ నాయకులకు ఉంది. కాబట్టి ఈ రోజున మనం ముందుకు వెళ్ళలేని పరిస్థితి అవుతుంది. కాబట్టి మిత్రులారా, ramachandrayadav గారు స్థాపించిన బీసీవై పార్టీలో మీరందరినీ కూడా స్వాగతిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. మీరందరూ కలిసికట్టుగా రండి. 2029లో విజయం సాధించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నడిపించడానికి ramachandrayadav గారు ఉన్నారు. దాని వెనకాల మనం మరోసారి ముందుకు రావాలని మీ అందరికీ ఈ యొక్క సభాముఖంగా ఈ వేదిక.
అంతం చేస్తాడు ramachandrayadav ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద దండే పుట్టిందిరో వస్తావా తమ్ముడా? అయితే రాజన్న మాట.